Audio Jungle.
Hindu బంధువులందరికీ నమస్కారం. ముందుగా వినాయ రాబోయే వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం లాగే హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో వికారాబాద్ పట్టణంలో వినాయక మండపాలు ఏర్పడతాయి. వినాయక మండపాలు ఈ సంవత్సరం హిందూ ఉత్సవ సమితి ఏవైతే సూచనలు ఇస్తుందో ఆ సూచనల మేరకు పని సూచనల మేరకు ఉదయమే మూడు నుంచి నాలుగు గంటల లోపల నిమజ్జనం రోజు ఊరేగింపుకు రావాలి. ఎందుకంటే చాలామంది గ్రామాలకించి అన్న చెప్పినట్టు గ్రామాలకించి వచ్చిన వాళ్ళంతా చాలా ఇబ్బందికర పరిస్థితులు, వినాయకులు రాలేకపోతున్నాయి. రాత్రి పన్నెండు ఒకటిచ్చి రెండు అవుతున్నది. కావున వీలంత తొందరగా వచ్చి వినాయక నిమజ్జనాన్ని ఊరేగింపుని బ్రహ్మాండంగా చేయాలి వికారాబాద్ నగరంలో అని చెప్పి హిందూ ఉత్సవ సమితి ఏదైతే సూచన ఇచ్చిందో ఆ సూచన ప్రకారంగా అన్ని మండపాల వాళ్ళు తొందరగా వచ్చి, అదేవిధంగా ఏదైతే ముప్పై ఒకటో తారీఖు ఆదివారం నాడు సాయంకాలం రామ మందిరంలో సమావేశం ఉందో అన్ని మండపాల వారు రావాలని చెప్పి హిందూ ఉత్సవ సమితి తరఫున ఆహ్వానం తెలుపుతున్నాము. జై హింద్, జై శ్రీరామ్.
యావత్ హిందూ బంధువులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనం గత కొద్ది సంవత్సరాల నుండి జరుగుతున్నటువంటి ఒక విశేషమైనటువంటి ఒక కార్యక్రమంలో భాగంగా నేడు వచ్చే ఇరవై ఏడవ తారీఖు నుండి ఆరవ తారీఖు వరకు కూడా జరిగేటటువంటి ఉత్సవ కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరు కూడా హిందూ ఉత్సవ సమితి ఇచ్చినటువంటి ఒక సూచనల ప్రకారంగా మీరందరూ కూడా నడుచుకోవడానికి ప్రయత్నం చేస్తారని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా సమయాన్ని పాటిస్తూ, అందులో మనం అందరం కూడా ప్రతి సంవత్సరము గంజిలోకి వచ్చేది. గత సంవత్సరం నుండి గత రెండు సంవత్సరాల నుండి కూడా ఆ కార్యక్రమం ఆగిపోయింది. అది పూర్వవైభవం రావడానికి కూడా శాయశక్తులా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. మీరు సహకరించకపోతే ఈ కార్యక్రమం కొద్దిగా అస్తవ్యస్తమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మంటపాల్లో ఉన్నటువంటి ఒక ప్రతి ఒక్కరు కూడా మీ మీ కార్యక్రమంలో ఉన్నటువంటి ఒక మిత్రులు ఉంటారు కదా, ప్రతి ఒక్కరు కూడా ఐదు మంది చొప్పున మీరందరూ కూడా మీరు వచ్చి ఈ కార్యక్రమంలో కూడా భాగం వహించాలని కూడా కోరుతున్నాం. తక్కిన విషయాలను కూడా చాలామంది ఉన్నారు ఇక్కడ మాట్లాడేటటువంటి వాళ్ళు, వాళ్ళు మాట్లాడి ఇంకా చిక్కనైనటువంటి ఒక విషయాలన్నీ కూడా మీకు తెలియజేస్తారని కూడా ప్రార్థిస్తున్నాం.
హిందూ బంధువులందరికీ కూడా నమస్కారం. రాబోయే ఇరవై ఇరవై తారీఖు వినాయక చవితి వస్తుండటంతో ముఖ్యంగా అందరూ కూడా హిందూ బంధువులందరూ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వినాయక నిమజ్జన కార్యక్రమంలో భాగంగా ప్రతి సంవత్సరం కూడా ఉత్సవ సమితి ఆధ్వర్యంలో, ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో పట మీటింగ్లు పెట్టడం జరిగింది. చాలాసార్లు కూడా విన్నవించినాం, కోరినాం కూడా. అన్ని మండపాల దగ్గర తిరిగి కూడా అందరినీ మమేకం చేసి మీటింగ్లు పెట్టి రెండు గంటల వరకు న్యూ గాంధీగంజ్లో పట్ల ఆవరణలోకి రా వినాయకులు అందరినీ కూడా రావాలని చెప్పి కూడా కోరడం జరిగింది. అక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇంతకుముందు ఇంతకుముందు మాధవరెడ్డి గారు చెప్పినట్టు వాస్తవం కూడా పల్లెటూరు నుంచి వేలాది మందిగా వస్తుంది. ఎందుకంటే ఇది ఒక పండుగ వాతావరణం వికారాబాద్లో బ్రహ్మాండంగా జరుగుతుంది అనేది అందరు కూడా పల్లెటూరులో వచ్చి చాలాసేపు కూర్చొని ఆ ఆనంద ఒక ఉత్సవ వినాయక నిమజ్జన కార్యక్రమం తిలకించిపోతుంది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు కాబట్టి ముఖ్యంగా వినాయక నిమజ్జన కార్యక్రమానికి ఈ నిర్వాహకులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి మీ అందరు కూడా ఉత్సవ కమిటీ ఏవైతే నియమ నిబంధనలు పెడుతున్నారో దయచేసి అవి పాటించుకుంటూ మీరందరూ కూడా రోడ్లపైకి కనీసం మూడు గంటల వరకైనా మీరు రోడ్ల మీదకి వచ్చి న్యూ గాంధీగంజ్ ఆవర్లో వస్తే బ్రహ్మాండమైన కార్యక్రమాలు మనం చేసుకుంటాం. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా దాంట్లో పాల్గొని విజయవంతం చేయాలి. ముఖ్యంగా గతంలో మీటింగ్ పెట్టినప్పుడు అందరూ కూడా ఏమన్నారంటే మాకు డీజే పర్మిషన్ ఇస్తే మేము అందరం కూడా బ్రహ్మాండంగా కార్యక్రమాలు చేస్తాం, పాల్గొంటామని కూడా చెప్పారు. దానికి స్పందిస్తూ మన గౌరవ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారు ప్రసాద్ కుమార్ గారు పర్మిషన్ కూడా ఇవ్వడం ఇప్పించడం జరిగింది, డీజే పర్మిషన్. కాబట్టి దానిలో దృష్టిలో పెట్టుకొని మొన్న కూడా చెప్పినాం మేము ఎస్పీ గారు కూడా పీస్ కమిటీ లోపల పర డీజే పర్మిషన్ అడిగితే ఆయన కొన్ని కారణాల వల్ల పర్మిషన్ కూడా ఆలోచిస్తున్నాడు. తర్వాత లాస్ట్ ఒకటే మాట చెప్పిండు ఏంటంటే మేము కూడా ఆలోచన కాదు, ఇస్తాం కానీ దాని వాల్యూమ్ తక్కువ చేసుకొని మీరు చేసుకుంటే బాగుంటుంది, లేకపోతే ఇతరులు కూడా ఇబ్బంది కూడా కలుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. మళ్ళీ ఈ ముప్పై ఒకటో తారీఖు కూడా గౌరవ స్పీకర్ గారు కూడా ఈ ఈ మీటింగ్కు రావాలని చెప్పి కూడా ఉత్సవ కమిటీ నుంచి కూడా వాళ్ళు పిలిపిస్తారు. వాళ్ళు ఫోన్లో మాట్లాడి పిలిపించడం జరుగుతుంది. వారు కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి గతంలో కూడా చెప్పడం జరిగింది. అందరి ఆల్ కా పార్టీ కా కార్యకర్తలు కూడా ప్రజాప్రతినిధులు కూడా పాల్గొని మరి ముప్పై ఒకటో తారీఖు జరిగే మీటింగ్ను సక్సెస్ చేయాలి, విజయవంతం చేయాలి. రాబోయే కాలంలో వికారాబాద్లో మళ్ళీ పూర్వవైభవం తీసుకురావాలని చెప్పి మీ అందరు కూడా హిందూ బంధువులకు కోరడం జరిగింది.
ఏమైనా తటపడేస్తున్నావు జాడి.
హిందూ బంధువులందరికీ కూడా నమస్కారం. అడ్వాన్స్గా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ మన యొక్క వినాయక చవితి సందర్భంగా మన యొక్క వికారాబాద్ పట్టణంలో ఎవరైతే విగ్రహ ప్రతిష్టాపన చేస్తారో ఆ మండప నిర్వాహకులకు అందరికీ కూడా సూచన, ఈ యొక్క హిందూ ఉత్సవ సమితి గత అనేక సంవత్సరాలుగా అనేక రకాలుగా ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా గత మూడు నాలుగు సంవత్సరాలుగా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఎందుకంటే చుట్టూరు ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చేటువంటి ప్రజలు ఈ యొక్క వేడుకలను లేకపోతే ఈ యొక్క వినాయకుల ఊరేగింపును చూడాలని గతంలో వేలాదిగా వచ్చేవాళ్ళు. మరి వాళ్ళు వచ్చిన సందర్భంగా ఒక వినాయకుడు కూడా సాయంత్రంలోపు మన యొక్క వీధుల్లోకి రాకపోవడం వల్ల ఈ వినాయక మండపాల్లో ఎక్కడికక్కడనే డీజేలు పెట్టుకొని అక్కడనే నృత్యాలు చేస్తూ అక్కడనే ఉండడం వల్ల ప్రజలంతా కూడా కొంత ఇబ్బందికి గురవుతూ ఉన్నారు. ఈ విషయాన్ని ప్రతి సంవత్సరము మనమందరం కూడా ఆలోచిస్తున్నప్పటికీ కూడా ఏ ఒక్కరు కూడా వినాయకుని తీసుకొని వీధుల్లోకి వచ్చేటువంటి ప్రయత్నం చేయడం లేదు. కాబట్టి ఇది చాలా బాధాకరం. ఎందుకంటే వైభవపేతంగా జరిగేటువంటి యొక్క ఈ పండుగ వికారాబాద్లో ఒకప్పుడు మరి రాను రాను ఈ రకంగా కావడం అనేటువంటిది మనకందరికీ కూడా చాలా బాధాకరం. కానీ ఇప్పటికైనా ఎవరైతే వినాయక మంటప నిర్వాహకులు ఉంటారో ఖచ్చితంగా హిందూ ఉత్సవ సమితి చెప్పేటువంటి సూచనల మేరకు, అంటే హిందూ ఉత్సవ సమితి అనేటువంటిది వినాయక మండపాల పైన ఆధిపత్యం అని కాకుండా ఒక క్రమపద్ధతిగా ఒక సాంప్రదాయబద్ధంగా మనమందరం కూడా వేడుకలను కలిసిమెలిసి నిర్వహించుకోవడానికి ఒక హిందూ ఉత్సవ సమితి ప్రయత్నిస్తుంది తప్ప ఇంకో ఇంకా వేరే ఆలోచన లేదు. కాబట్టి అందరూ కూడా సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా మనం ప్రయత్నం చేయాలా. మనము ముఖ్యంగా తీసుకున్నట్టయితే తాండూరులో చాలా పెద్ద ఎత్తున వాళ్ళు ఐదు రోజులు చేసినప్పటికీ కూడా చాలా పెద్ద ఎత్తున వాళ్ళు ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ స్థానిక ఎమ్మెల్యే కానీ గతంలో ఎవరున్నప్పటికీ కూడా చాలా పెద్ద ఎత్తున సహకరిస్తారు. కానీ ఇక్కడికి వచ్చే వరకు ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఒక శాసనసభ్యులు కానీ లేకపోతే ప్రజాప్రతినిధులు కానీ ఆ తాండూరు లెవెల్లో రకంగా మాత్రం సహకారం అనేటువంటిది అందియడం లేదనేటువంటిది వాస్తవము. ఇది ఏదో కొద్దిమంది మొక్కుబడిగా ఇద్దరు ముగ్గురు నిర్వహిస్తున్నారు కాబట్టి ఏదో నామకే వాస్తే నడవనేటువంటి ఒక ప్రయత్నం ఏదైతుందో ఇది మంచి పద్ధతి కాదు. అందరం కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. ఏదైతే ఉత్సవ వేదిక వద్ద కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న వాళ్ళు కూడా ఆ టైంకి వస్తే ఎవరు కూడా ఆ వేదికకు రాకపోవడం అనేటువంటి బాధాకరం. రాజకీయ అవసరాల కోసం అన్ని మండపాలు తిరిగినప్పటికీ లేదా రాజకీయ వేదికల మీద ఉండడం తప్ప ఒక హిందూ ఉత్సవ సమితి అని చెప్పి ఆ వేదిక మీద వచ్చి కూర్చోవడానికి కూడా నాముష ఫీల్ అవుతున్నప్పుడు ఈ ఏ రకంగా ఇది ముందుకు తీసుకుపోతామో మనకు అర్థం కావటం లేదు. కాబట్టి ఇవన్నింటినీ కూడా ఒక్కసారి పక్కన పెట్టి మళ్ళొకసారి, ఎందుకంటే వికారాబాద్ జిల్లా కేంద్రంగా ఒక విద్యా కేంద్రంగా ఉన్నది కాబట్టి జిల్లా హెడ్ క్వార్టర్లో జరుగుతున్నప్పుడు మిగతా కాన్స్టిట్యున్సీలన్నీ కూడా మన వైపు చూసే విధంగా దీన్ని చాలా భవ్యంగా నిర్వహించాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. కాబట్టి ఇది అందరు సహకరిస్తేనే అవుతుంది. కాబట్టి ఆ దిశగా ఏదైతే ప్రధాన అర్చకులు చెప్పిన విధంగా ఏదైతే మరి మండపాల నిర్వాహకుల కోసం కానీ లేకపోతే అన్ని ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ఉన్నాయో విద్యుత్తు కానీ లేకపోతే are and B municipal లేకపోతే మెడికల్ లేదా పోలీస్ సిబ్బంది అన్ని సిబ్బందులతోటి ఏ రకంగా అయితే మీటింగ్ నిర్వహిస్తామో వాళ్ళందరితో కూడా కోఆర్డినేషన్ చేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడానికి మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తారని కోరుకుంటూ వారు చెప్పినట్టు మరొకసారి ఏదైతే ముప్పై ఒక తారీఖు మండప నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క రామ మందిరంలో జరిగేటువంటి సమావేశానికి అందరికి రావాల్సిందిగా హిందూ ఉత్సవ సమితి నుంచి ఆహ్వానం పలుకుతున్నాం. భారత్ మాతాకి జై.